అందరికీ నమస్తే. ముందుగా మన మాతృభాష ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం సంయుక్తాక్షరాల గురించి నేర్చుకుందాం. ఇక్కడ సంయుక్తాక్షరాలు అంటే పేరులోనే ఉంది సంయుక్తం అని, అంటే రెండు హల్లుల కలయిక. దీనికి సింపుల్ డెఫినేషన్ అంటే ఒక హల్లుకు వేరే హల్లు ఒత్తుగా వచ్చి చేరితే అదే సంయుక్తాక్షరం. అర్థమైంది కదా? అయితే కొన్ని ఉదాహరణ పదాలు మీకు చెప్పడం జరిగింది ఇక్కడ. అవి మీరు జాగ్రత్తగా గమనిస్తే తెలుగు రాసేటప్పుడు ఎటువంటి తప్పులు లేకుండా రాయగలుగుతారు. మొదటిది మార్జాలం అంటే పిల్లి, రాకు దీర్ఘము జావత్తు. కుర్చీ రీకి జావత్తు. క్లేశం అంటే వెంట్రుకలు, కేకి లావత్తు. వాంగ్మయం ఇంజ్ఞాకి మావత్తు. ఖర్జూరం రూకు జావత్తు. భీష్మ ప్రతిజ్ఞ, ఇక్కడ ఒకే పదంలో రెండు వచ్చాయి, షాకు మావత్తు జాకు ఇంజ్ఞావత్తు. మార్గం రాకు గావత్తు. చార్జీ రీకి జావత్తు. ఆజ్ఞ జాకు ఇంజ్ఞావత్తు. అర్హత రాకు హావత్తు. కర్పూరం రూకు పావత్తు. పోస్ట్ కార్డ్. ఇక్కడ కొన్ని మీరు గమనించినట్టయితే ఇంగ్లీష్ పదాలు ఉన్నాయి, అంటే చార్జీ, నెక్స్ట్ ఇప్పుడు చెప్పిన పోస్ట్ కార్డ్, ఇంకొకటి ఉంది ఇక్కడ అలాంటిదే బోర్డ్. ఇవన్నీ కూడా ఆంగ్ల పదాలే అయినప్పటికీ తెలుగులో కూడా కొన్ని మనం అలాగే ఉపయోగిస్తున్నాం. ఇంకా మరికొన్ని ఉదాహరణ అంటే ఇప్పుడు కాఫీ, టీ, ట్రైన్ ఇలా. ఓకేనా? ప్రార్థన రాకు తావత్తు. క్లుప్తం పాకు తావత్తు. దుర్ఘటన రాకు ఘావత్తు. నిర్మలం రాకు మావత్తు. ఇష్టాగోష్ఠి షాకు టావత్తు, షీకి ఠావత్తు. ఇలాంటివి మీరు జాగ్రత్తగా నేర్చుకోవాలి. వర్ణం రాకు అనావత్తు. పట్నం టాకు నావత్తు. ఇక్కడ అనానే రెండు రకాలుగా రాసాం. ఇక్కడ మూర్ఖుడులో మూకు దీర్ఘం పెట్టుకోండి. నెక్స్ట్ పశ్చాత్తాపం, గరుత్మంతుడు, ఉపాధ్యాయుడు, ఇలాంటివన్నీ కూడా మనకు సంయుక్తాక్షర పదాలు. ఇంకా వీటికి ఇవి మనము సంయుక్తాక్షర పదాలకు సంబంధించిన చాలా వరకు ఉదాహరణలు ఇక్కడ చెప్పుకోవడం జరిగింది. ఇంకా మీకు ఏమైనా ఈ టాపిక్ సంబంధించి డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Please like, share and subscribe. Bye.